ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ స్వామి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. మిధున రాశి వారికి అనుకూల గ్రహాలు. ఈ రాశి వారికి గ్రహాలు తటస్థంగా ఉన్నాయి. మిధున రాశి ఫలితాలు. కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉంటారు. అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. బంధువులతోనూ మిత్రులతోనూ కలిసిమెలిసి ఉంటారు. ధనాదాయం అధికంగా ఉంటుంది. క్రయ విక్రయాల వల్ల ధనలాభం కలుగుతుంది. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. రాజకీయ నాయకులకు ప్రజల ఆదరణ లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. ఎటువంటి పనైనా అవలీలగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. పాత రుణాలు కొంత తీరుస్తారు. మంచి అభివృద్ధి ఉంటుంది. సోదరుల మధ్య అనుకూలత పెరుగుతుంది. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీలు 3, 4, 5, 6, 9, 10, 13, 14, 21, 22, 23, 24 తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు: కందులు, ఉలవలు, శనగలు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: శ్రీ శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.